ఒక దేశం గొప్పదవ్వాలంటే ఆ దేశం తన ప్రజలను ఎలా చూస్తుంది అన్న దానిపై ఆధారపడి ఉంటుంది. అందరినీ ఒకే గీతపై నిలబెట్టిందా, లేక కొందరిని పైన మరికొందరిని కింద ఉంచిందా? చట్టం దృష్టిలో మనందరి విలువ సమానమా, లేక మన పుట్టుక మన విలువను నిర్ణయిస్తుందా? ఈరోజు ఈ కీలకమైన ప్రశ్నకు మన రాజ్యాంగం, manusmriti ఇస్తున్న పూర్తి భిన్నమైన సమాధానాలను చూద్దాం. రాజ్యాంగం సమానత్వం ఒక విప్లవం. వేల సంవత్సరాలుగా కులం పేరుతో, మతం పేరుతో, లింగం పేరుతో విడిపోయి ఒకరినొకరు కించపరుచుకున్న చరిత్ర మనది. జ్యోతిరావు ఫూలే నుండి అంబేద్కర్ గారి వరకు ఎందరో మహానుభావులు కలలు కన్న సామాజిక సమానత్వం అనే ఆశయానికి అక్షర రూపమే మన రాజ్యాంగం. అది మనకు ఒక కొత్త గుర్తింపునిచ్చింది, అదే పౌరసత్వం. ఈ పౌరసత్వం వెనుకున్న విప్లవాత్మకమైన ఆలోచన ఏంటంటే, మీ విలువ మీ పుట్టుక నుండి రాదు, మీరు ఈ దేశ పౌరులు కాబట్టి వస్తుంది. అందుకే ఆర్టికల్ పద్నాలుగు చాలా స్పష్టంగా చెబుతుంది, చట్టం ముందు అందరూ సమానమే. ఈ ఒక్క వాక్యం, నేను గొప్ప కులంలో పుట్టాను కాబట్టి నాకు ఎక్కువ హక్కులు ఉన్నాయనే వాదనను బద్దలు కొట్టింది. ఈ సమానత్వాన్ని మరింత స్పష్టం చేస్తూ ఆర్టికల్ పదిహేను ప్రభుత్వం కులం, మతం, లింగం ఆధారంగా వివక్ష చూపడాన్ని నిషేధించింది. అంతేకాదు, ఈ దేశానికి పట్టిన అతిపెద్ద సామాజిక వ్యాధి అయిన అంటరానితనాన్ని ఆర్టికల్ పదిహేడు ద్వారా ఒక్క కలం పోటుతో చట్ట విరుద్ధం చేసి శిక్షార్హమైన నేరంగా మార్చింది. ఇప్పుడు manusmriti వైపు చూద్దాం. దీని లక్ష్యం సమానత్వాన్ని సృష్టించడం కాదు, సమాజంలో ఒక స్థిరమైన హెచ్చుతగ్గులతో కూడిన వర్ణ వ్యవస్థను కాపాడడం. ఇక్కడ ప్రజలు పుట్టుకతో సమానం కాదు, వారి విలువ, వారి ధర్మం, వారి స్థానం అంతా కూడా వారి పుట్టుకతోనే నిర్ణయించబడుతుంది. ఈ అసమానత్వానికి దైవ బలాన్ని ఆపాదిస్తూ అధ్యాయం ఒకటి శ్లోకం ముప్పై ఒకటిలో ఇలా చెప్తుంది: లోకానాం తు వివృద్ధద్యం ముఖబాహురూపదతం బ్రహ్మణం క్షత్రియం వైశ్యం శూద్రం చ నిరవర్ధయత్. అంటే బ్రహ్మ ముఖం నుండి బ్రాహ్మణులు, భుజాల నుండి క్షత్రియులు, తొడల నుండి వైశ్యులు, పాదాల నుండి శూద్రులు పుట్టారని చెప్పడం ద్వారా వారి మధ్య హెచ్చు తగ్గులు దైవ నిర్మితమేనని, ఇది ప్రకృతి ధర్మమని శాసించింది. తల ఎప్పుడు పాదాల కంటే గొప్పదే కదా. ఈ ఆలోచన విధానం నుండే అసమానత్వం ఒక ధర్మంగా మారింది. ఇప్పుడు ఈ రెండిటికి తేడా చూద్దాం. విలువల సంఘర్షణ ఒక గ్రంథం. నీ పుట్టుకతో నీకు విలువేమీ లేదు, పౌరుడిగా నీకు అన్ని హక్కులున్నాయని మనకు ఆత్మ గౌరవాన్ని ఇస్తే, మరో గ్రంథం నీ పుట్టుకే నీ విలువను, నీ స్థానాన్ని, నీ బతుకుని నిర్ణయిస్తుందని మనపై ఒక ముద్ర వేసింది. రాజ్యాంగం వచ్చి డెబ్బై ఐదేళ్ళు దాటినా మన మనసులో నుంచి manusmriti పోయిందా?
చట్టం ప్రకారం కులం లేకపోయినా మన పెళ్ళిళ్ళలో, మన రాజకీయాల్లో, చివరికి మనల్ని మనం పరిచయం చేసుకునే తీరులో కూడా కులం బలంగానే ఉంది. దీనికి కారణం రాజ్యాంగం మనకు ఒక చట్టాన్ని ఇచ్చింది. కానీ వేల ఏళ్లుగా మన ఆలోచనల్లో పాతుకుపోయిన manusmriti భావజాలాన్ని మనమే వదిలించుకోవాలి. ఆ యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. మనం మన పిల్లలకు ఏ గ్రంథాన్ని వారసత్వంగా ఇవ్వాలనుకుంటున్నాం? అందరినీ సమానంగా చూసే రాజ్యాంగాన్నా, లేక కొందరినే గొప్పగా మరికొందరిని తక్కువగా చూసే మనుస్మృతినా? ఈ సమాధానం మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.